గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
చేసి చూపించారు. గ్రామ సచివాలయాల ద్వారా, వెల్నెస్ సెంటర్, ఆర్బీకే, ఇవన్నీ డెవలప్మెంట్లో భాగం. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులుగా చేరిపోయారు వాలంటీర్లు. ఈ రెండు వ్యవస్థలే చాలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఉన్న మమకారం అనండి, వారి జీవితాలు బాగు చేయాలనే తపన కానివ్వండి, నిరంతరం వారి గురించి ఆలోచిస్తూ నేనున్నాను అని పరితపిస్తూ ఇంకా ఏం చేయగలను, ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ముందుకు నడిపిస్తున్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా పోయినసారి కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీతోనే తిరిగి ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. వాలంటీర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్నారు. అసలు ఈ వ్యవస్థ దేనికి అన్నారు. ఒక మహానుభావుడు అయితే నిఘా వర్గాల ద్వారా అమ్మాయిల డేటా తీసుకుంటున్నారు. ఏదో ఏం మాట్లాడారో కూడా అసలు రిపీట్ చేయడానికి కూడా లేదు. ఎందుకంటే ఆ రోజు స్క్రిప్ట్ ఉంటుంది, చదువుతారు, అది మాకు రిపీట్ చేయడానికి కూడా లేదు. ఈ వ్యవస్థ అనవసరం అన్నారు ఒకరు. ఇంకో యువ నాయకుడైతే రేపు మేము చెప్పిన వారికే పెన్షన్లు, మేము చెప్పిన వారికే పథకాలు అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మా వారికే అన్న ప్రతిపక్ష నాయకులకి, అసలు అవసరం లేదన్న నాయకులకి లేని అభాండాలు వారి మీద నిందలు మోపి పబ్లిక్ మీటింగ్లో చెప్పిన నాయకులకి తేడా క్లియర్గా కనబడుతుంది. వీరిని తీసేస్తాం, మళ్ళీ కొంచెం భయపడతాం, లేదు కొనసాగిస్తాం. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో వారికే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు, వాలంటీర్ యొక్క విలువని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆంధ్ర రాష్ట్రం కాదు, వెంకటగిరి టౌన్లో ఉన్న పేద ప్రజలకు కాదు, భారతదేశానికి కాదు, ప్రపంచానికే చాటి చెప్పారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద, ఆ వాలంటీర్స్ మీద కక్ష కట్టి రేపు నేను అధికారంలో రాబోతున్నాను, దీన్ని రద్దు చేస్తాను అన్నప్పుడు అది ఒక రకం, అది సరైందా కాదా పక్కన పెడదాం. ఈరోజు 4 నెలలుగా నిరంతర పోరాటం, వికలాంగులకు వృద్ధులకు అందుతున్న పెన్షన్ వీరి ద్వారా అందకూడదు. 55 నెలలు 1వ తేదీన ఇంటికి పోయి తలుపు తట్టి అందజేశారు. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్స్ పోయారు, వెళ్ళి వాళ్ళకి అందజేసి వచ్చారు. మంచి ఎండాకాలంలో ఈ 2 నెలలు కక్ష కట్టి ఏదో సాధించాము, ఈ పెన్షన్స్ అందకూడదు, ఈ పెన్షన్స్ అందితే, వాలంటీర్స్ ద్వారా అందితే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. 55 నెలలుగా అందుతున్న పెన్షన్ నువ్వు 2 నెలల ముందు ఆపితే వారి మనసు మారుతుందా? ఇంకా కృతనిశ్చయంతో ఉన్నారు. చంద్రబాబు గారిని శాపనార్థాలు పెడుతున్నారు.
వారికి తెలుస్తుంది వినతి పత్రం ఇంటికే పోయి అందజేయండి అని. చేసేది వాళ్ళే, ఆపించింది. మళ్ళీ అందజేయమని చెప్పి మళ్ళీ ఒక వినతి పత్రం. గవర్నమెంట్ ఇంకా మా సేవలు ఉపయోగించుకోవటం లేదు అని నిర్ణయించినప్పుడు వాలంటీర్స్ ముందుకు రావడం జరిగింది. పని చేయకుండా గవర్నమెంట్ సొమ్ము మేము ఎందుకు తీసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మమ్మల్ని అభివర్ణించినప్పుడు, ప్రజలకు సేవ చేస్తున్నామని మేము అనుకుంటున్నప్పుడు స్వచ్ఛందంగా రాజీనామా చేసే బయటకు వస్తాము. ఈ గుర్తింపు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మొన్నటికి మొన్న ఒక కుర్రాడు ఆ బస్సు వెంట పరిగిస్తూ పరిగెత్తే క్రమంలో చెప్పులు లేవు, చొక్కా చినిగిపోయింది, ఫోటో తీసుకున్నాడని సస్పెండ్ చేశారు. అది ఒక ఉద్యోగిగా గవర్నమెంట్ పరంగా వాడు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. ఎవరూ లెక్క చేయటం తెలుసుంటే ఇంకా ముందరే రిజైన్ చేస్తారు. వీరందరికీ ఆంధ్ర రాష్ట్ర వాలంటీర్లు ఉన్న వారు ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనున్నానని మొన్న నాయుడుపేటలోనే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించింది మొదటి సంతకం తిరిగి ముఖ్యమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్స్కి సంబంధించిందే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నిబద్ధత, పేద ప్రజల పట్ల ఉన్న ఆయన మమకారం కానీ, కష్టాలు చూస్తుంటే వర్ణాతీతం.
ఒక స్టేట్మెంట్ ఇస్తాడు ఒక నాయకుడు, పోయి ఆదుకోండి అని.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.